సార్, ఈ మధ్య కాలంలో వచ్చిన పెద్ద సినిమాలకి మ్యూజిక్ అందించిన పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు ఎవరైనా ఉన్నారంటే అది అనిరుద్ అండ్ అలాగే తమన్. ఇప్పుడు తమన్ ఓజీతో రాబోతున్నారు. ఈ టాపిక్తో ఆయన ఇంకా ఫేమ్లోకి వచ్చారు, ఇంకా ట్రెండ్ అయ్యారని కూడా చెప్పొచ్చు. బట్ సోషల్ మీడియాలో వీళ్ళిద్దరికీ ఎందుకు కంపారిజన్ స్టార్ట్ అవుతుంది?
కంపారిజన్ అని కాదులే, కానీ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఎప్పుడైతే మనకు బీస్ట్ కానీ, ఒక విక్రమ్ కానీ, జైలర్ సినిమాలు ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు బీజిఎం హాంట్ చేసింది. ప్రతి ఒక్కళ్ళు సినిమా చూసి వచ్చిన తర్వాత ఆ సినిమాకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి మాట్లాడటం జరిగింది ఎక్కువ.
ఓకే.
మొత్తం కూడా ఆ సినిమాల్లో ఉండేది ఎలివేషన్ షాట్లు ఎక్కువ ఉన్నాయి. బీస్ట్లో కొంతవరకు మాల్లో సన్నివేశాలకి బీస్ట్లో మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ దొరికింది. అలానే విక్రమ్కి సంబంధించి కూడా ఒక వెరైటీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఒకటి, అది జనాల మైండ్లో రిజిస్టర్ అయిపోయింది.
అవును.
అలానే జైలర్ జైలర్ కూడా అదే. సో ఇక్కడ నుంచి అంతకుముందు కూడా బ్యాక్గ్రౌండ్ స్కోర్లకి చాలా దాని ఏమంటారు పర్టికులర్గా ఆడియన్స్ని హుక్ చేసేవి. ఇప్పుడు మగధీరకు సంబంధించి కొన్ని సన్నివేశాల్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది హాంటింగ్ చేసింది. అలానే కొన్ని కొన్ని సినిమాలకి కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. సో ఈ సినిమాలన్నీ వరుసన రావడంతో అనిరుద్ధ్ పేరు మారుమోగిపోయింది ఇండియా వైడ్, ప్రపంచవ్యాప్తంగా.
ఓకే.
అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది, అనిరుద్ధ్ లాగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేరా, లేకపోతే మన తెలుగు వాళ్ళు చేయలేరా, టాలీవుడ్లో ఎవరు లేరా, ఈ టాపిక్లన్నీ వచ్చినాయి. ఈ టాపిక్లు అడపదడప తమన్ దగ్గర వరకు కూడా వెళ్ళినాయి. కొంతమంది ఇంటర్వ్యూలో చిన్న చిన్న క్వశ్చన్లు అడిగారు, అనిరుద్ధ్ బీజిఎం ఉంది కదా, ఆ సినిమా చూసారా మీరు, ఎలా అనిపించింది మీకు, ఇట్లాంటివి అని అడిగి తమన్ చెప్పారు. ఎప్పుడైనా సరే విజువల్ని బట్టే మనకి మ్యూజిక్ వస్తే బ్యాక్గ్రౌండ్ స్కోర్ వస్తుంది. విజువల్ ఆ రేంజ్లో ఉంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది మనకి అవకాశం ఉంటుంది, టెక్నీషియన్ చూపించుకోగలరు ఎవరైనా సరే టెక్నీషియన్. ఎగ్జాంపుల్ చెప్పారు, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్కి సంబంధించి ఇప్పుడు విజువల్కి సంబంధించి తను చేసినటువంటి సినిమాలు, బాలకృష్ణ గారి సినిమాలు ఉన్నాయి, అఖండ ఉంది. విజువల్ని బట్టి నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాను. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి మీకు స్పీకర్లు పగిలిపోయిన కంప్లైంట్ వచ్చింది. ఆ స్పీకర్లు అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తగ్గించడం జరిగిందని బోర్డు నోటీస్ బోర్డు పెట్టారు యూఎస్లో, మనం చూసాం. సో విజువల్గా ఎంత గొప్పగా ఉంటే సినిమా అంత బ్యాక్గ్రౌండ్ స్కోర్ బయటకు వస్తున్నారు మాట్లాడారు ఆయన.
ఓకే.
బాలకృష్ణ గారి సినిమాలు వరుస నాలుగు సినిమాలు చేశారు, నాలుగు సినిమాలు హిట్లే. ఇప్పుడు ఆయన నందమూరి తమన్ అంటున్నారు. ఈ అనిరుద్ధ్ చేసిన సినిమాలు ఏదైతే ఉన్నాయో వరుసన అవి గ్యాంగ్స్టర్ మూవీస్ అనమాట. విక్రమ్ కానీ గ్యాంగ్స్టర్ స్టైల్లో ఉండేది, విక్రమ్ కానీ జైలర్ కానీ ఒక స్టైలిష్ ఫిల్మ్స్ అనమాట ఇవన్నీ.
అవును అవును.
సో ఆ స్టైలిష్ ఫిలింకి ఎలాంటి మ్యూజిక్ కావాలో అలాంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు ఆయన. పాటలు కూడా అలానే ఇచ్చారు. ఆయన ఎప్పటి నుంచి చెప్తున్నారు, ఓజీ ఎప్పుడైతే కొబ్బరికాయ కొట్టారో అప్పటి నుంచి చెప్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు కదా ఆ మాటలన్నిటికీ సమాధానం ఒకటే ఓజీ ఉంది, ఓజీతో సమాధానం దొరుకుతుంది, మనం కూడా ఇస్తాము, ఓజీ ఇలాంటి గ్యాంగ్స్టర్ మూవీ మన టాలీవుడ్లో వస్తుంది, దాంతో సమాధానం చెప్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓజీకి సంబంధించిన ప్రతి అప్డేటు ఆయన ఎగ్జైట్ అవుతున్నాడు.
ఆయన మొదల వదిలిన గ్లిమ్స్ దగ్గర నుంచి, మొన్న యాంగ్రీ సీత దగ్గర నుంచి ప్రతి పాటకి ఆయన ఎగ్జైట్ అవుతున్నారు, ప్రతి అప్డేట్కి ఎగ్జైట్ అవుతున్నారు. ఆ సినిమా వర్క్ ఆయనకి ఆయనకి అంత కిక్ ఇచ్చిందనమాట.
ఓకే.
ఆయన ఒక సందర్భంలో అన్నారు కూడా, బండోడికి బాలయ్య ఉన్నాడు, బక్కోడికి రజనీకాంత్ ఉన్నాడు అని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారని చెప్పేసి ఆయనే మాట్లాడటం జరిగిందనమాట.
ఓకే.
సో టాలీవుడ్కి సంబంధించి బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కానీ, మ్యూజిక్ పాటలు ఇవ్వటంలో కానీ, ఎలివేషన్ షాట్లకి కంపోజ్ చేయటంలో కానీ వీళ్ళిద్దరికి కంపారిజన్స్ వస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఆ కంపారిజన్స్తో ఇద్దరు ఏ లెవెల్లో ఉన్నారు ఏంటని మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఓజీతో పవ మన తమన్ మరొక్కసారి తను ప్రూవ్ చేసుకోవడానికి అవకాశం దొరికింది ఈ జోనర్ సినిమాకి, గ్యాంగ్స్టర్ మూవీకి. తమను చాలా సినిమాలు చేశాడు. కిక్ దగ్గర నుంచి చూసుకుంటే ప్రతి సినిమాలో వేరియేషన్ ఉంది, పాటలు హిట్లు ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ స్కోర్లు హిట్లు ఉన్నాయి. బట్ గ్యాంగ్స్టర్ మూవీ పడితే ఎలా ఉంటుందని చెప్పేసి ఈయన ఓజీతో ప్రూవ్ అవుతుందని చెప్పి మాట్లాడుతున్నారు.
ఓకే.
సో ఓజీ ఇరవై ఐదు రిలీజ్ ఉంది, ఓజీకి సంబంధించినట్టు వర్క్ జరుగుతుంది. లండన్లో లండన్ స్టూడియోలో నూట పదిహేడు మంది సంగీత కళాకారులతో బీజిఎం స్కోర్ రికార్డ్ అవుతుందని చెప్పేసి అప్డేట్లు దొరుకుతున్నాయి మనకి. జపాన్కి సంబంధించినటువంటి ఇన్స్ట్రుమెంట్లు ఉన్నాయి, ఒక అరుదైన ఇన్స్ట్రుమెంట్లు, వాటి ద్వారా బ్యాక్గ్రౌండ్ స్కోర్ తీస్తు బయటికి తీస్తున్నారు, సౌండ్స్ బయటికి తీస్తున్నారు అని చెప్పేసి అప్డేట్లు వస్తున్నాయి. నిన్న మొన్న తమకు సంబంధించిన వీడియోలు కూడా మనం చూసాము. ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లు చేస్తున్నటువంటి ఇన్స్ట్రుమెంట్తో ఆయన ప్లే చేస్తున్నవి కూడా చూసాము మనం.
అవును.
సో తమన్కి అనిరుద్ధికి కంపారిజన్, ఎవరు గొప్ప ఎవరు ఇది అని మాట్లాడుతున్నారు, ఎవరు ఏంటి ఎవరు రేంజ్ ఏంటి అని మాట్లాడుతున్నారు. కాబట్టి ఓజీతో తమను మరొక మెట్టు ఎక్కుతారని చెప్పేసి తమన్ అభిమానులు కానీ తమన్ అభిమానించే వాళ్ళు కానీ కోరుకుంటున్నారు. ఓజీ సినిమా కూడా అలానే వస్తుంది.
ఓకే.
ఓజీకి సంబంధించి రోజు ఒక అప్డేట్, అది నిజంగా అప్డేటా లేకపోతే అది దాని చుట్టూ పుకార్లు అల్లుకుంటున్నాయా ఏంటి అనేది మనకి తెలియదు. కానీ రోజుకు ఒక కొత్త న్యూస్ అయితే వస్తుంది బయటికి. బట్ వాటిని ఖండించట్లేదు ఎక్కడా కూడా. ఈ మూవీ యూనిట్ మూవీ యూనిట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఎప్పుడు ఏ టైంకి ఏది అప్డేట్ ఇవ్వాలో అంతవరకే ఇస్తున్నారు.
ఓకే.
ఇది ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ సంబంధించింది కూడా ఒక అపోహలు నడుస్తున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇరవై తారీఖు ఉంటుందని, ఇరవై ఒకటో తారీఖు ఉంటుందని, చిరంజీవి గారు వస్తున్నారని, హైదరాబాద్లో ఉంటుందా లేకపోతే విజయవాడలో ఉంటుందా అని చెప్పి చాలా డిస్కషన్స్ అవుతున్నాయి. బట్ ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉండే అవకాశం ఉంది.
ఓకే.
ఆయన పబ్లిసిటీ ఎంతవరకు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు ఏంటనేది కూడా ఒక డిస్కషన్ నడుస్తుంది. మనం హరిహర వీరమల్లుకు చూసాము, ఆ ప్రొడ్యూసర్ నిర్మాతని బయటపడేయాలని చెప్పేసి ఆయన లాస్ట్ వన్ వీక్ భుజాలను వేసుకొని ఆయన పబ్లిసిటీ చేయడం జరిగింది, వేరే వేరే ప్రాంతాలు తిరిగి. బట్ ఈ ఓజీ సినిమాకి ఎలాంటి పబ్లిసిటీ చేస్తారు, ఒకవేళ పబ్లిసిటీ అవసరమా దీనికి అనే టాపిక్లు కూడా వస్తున్నాయి. ఎందుకంటే హైప్ బాగా ఉంది ఈ టైంలో, ఇంకా పబ్లిసిటీ అవసరమా, ఒకవేళ సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా రిలీజ్ తర్వాత పబ్లిసిటీ ఉపయోగపడుతుంది కదా, లాంగ్ సస్టైన్ కోసం ఉపయోగపడుతుంది కదా, ముందే పబ్లిసిటీ ఎందుకని రకరకాల వాదనలు వినపడుతున్నాయి.
ఓకే.
బట్ మూవీ టీం ఎలాంటి డెసిషన్ తీసుకుందో వేచి చూడాల్సిన సందర్భం అయితే ఉంది. బట్ అనిరుద్ధికి తమన్కి చూసుకుంటే తమనే ఇంకా నాలుగు సంవత్సరాల ముందు కెరీర్ మొదలుపెట్టారు. కెరీర్ అంటే I mean music డైరెక్టర్గా కెరీర్.
యాజ్ ఏ టెక్నీషియన్గా చిన్నప్పటి నుంచే ఆయన మ్యూజిక్ ఫీల్డ్లోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో యాజ్ ఏ టెక్నీషియన్గా, మ్యూజిక్ డైరెక్టర్గా సో నాలుగు సంవత్సరాల ముందే మొదలుపెట్టాడు.
ఓకే.
త్రీ సినిమాతో అనిరుద్ మన మ్యూజిక్ డైరెక్టర్గా పరిచయం అయ్యారు. Why this కొలవరడి అని చెప్పేసి పెద్ద సెన్సేషన్ క్రియేట్ అయింది ఇండియా వైడ్.
హ్మ్. అవును. అవును.
ఆ సాంగ్తో ఆయన రావడం జరిగింది. వీళ్ళ కెరీర్ ఇద్దరు రెండు ఇద్దరు కూడా డిఫరెంట్గా వెళ్తున్నారు. ఇద్దరు కెరీర్లు మంచి పీక్లో ఉన్నాయి. ఈ టైంలో ఈ కంపారిజన్ రావడం ఒక అందుకు మంచిదే అనుకోవాలి.
అవును.
చూద్దాం మరి ఓజీతో తమను ఏ రకమైన ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారనేది వేచి చూడాలి.